కాలీఫ్లవర్ curry చేస్తున్నాను బంగాళదుంప వేసి. ఫస్ట్గా ఆయిల్ ఆయిల్ వేసి తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను, మిర్చి. ఇప్పుడు బంగాళదుంపలు కోయాలి. ఇవ్వండి, బంగాళదుంపలు రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఆలు వేసుకుంటాము. ఇంకా ఉల్లిపాయ రెడ్డిస్ వచ్చింది. రెడ్డిస్ వచ్చిన తర్వాత ఆలు వేసుకున్నాను. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ అనేది అందులో వేసుకోవాలి మనం. ఇప్పుడు నేను దీన్ని కట్ చేస్తాను. నేనైతే మూడు తెచ్చుకున్నాను, అవి చాలా పలచటివి మూడు. సో మనం ఇప్పుడు ఇది ఉన్నాయి కదా, ఇది తీసుకోవాలి. మొత్తం నేనైతే కాలీఫ్లవర్ వేసేసుకున్నాను. ఇప్పుడే కుకింగ్ అవుతుంది. వంట అయిన తర్వాత మీకు చూపిస్తాను. అండ్ ఈలోగా నేను టమాటా కట్ చేసుకుంటాను. దీనికి కావాల్సిన టమాటా నాకు రెండు మూడు సరిపోతాయి. నాకైతే తక్కువ తినే వాళ్ళైతే ఒకటి వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే రెండు మూడు వేసుకోండి. నేనైతే రెండు మూడు వేసుకుంటాను. బాగా దగ్గర అవుతుంది. చూసారా ఎంత బాగుందో. టమాటా ఆల్రెడీ కోసి ఉంచుకున్నాను కాబట్టి వేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ వేసింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే నేను జస్ట్ దీనిపైన మగ్గిన, అంటే ముందుగా కాలీఫ్లవర్ బంగాళదుంప ఉంచుకున్నాను కదా, ఇవి దాని మీద వేసి ఉంచుతాను. ఇది నేను మా అమ్మగారు నాకు ఇలా నేర్పించారనమాట. ఇలా ఉంచితే టమాటా మగ్గుతుంది. టమాటా మగ్గిన తర్వాత నేను కారం ఉప్పు అన్నీ వేసుకుంటాను. టమాటా రసం దిగుతుంది కాబట్టి. పక్కన రైస్ పెట్టుకున్నాను. ఇది one and half glass rice మా ఇంట్లో వాళ్ళకి సరిపోతుంది. సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, ఉప్పు కారం, ఎందుకంటే నేను ముందుగా వేసుకోను. వాటర్ వేసాను ఈ వీడియో చేయకముందు. వాటర్ వేసిన తర్వాత ఉప్పు కారం వేసుకున్నాను. అట్లే బాగా కలుస్తుంది. అంటే ముందుగా నేను ఉప్పు వేసుకుంటాను, కానీ కారం అనేది నేను లాస్ట్లో వేసుకుంటాను. ఇది ఇంకా ఇంకాలి, ఇంకాలి అంటే దగ్గర అవ్వాలని అర్థం. దగ్గర అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను, ఓకేనా. ఇప్పుడు అయితే నేను ముక్క ముక్కలు చేస్తున్నాను, మొత్తం ప్రాసెస్ చేయట్లేదు. చేయాలనుకుంటున్నాను. అంటే కరెంట్ పోయింది. కరెంట్ పోవడం వల్ల నేను అక్కడ లైట్ ఆన్ చేయలేకపోయాను.
జస్ట్ ఫర్ టేస్ట్కి. ఎక్కువైపోయింది. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాం. నేనైతే తినేస్తాను. కాలీఫ్లవర్ అయితే చూడండి ఎలా వచ్చింది. ఓ కాలిపోతుంది బాబాయ్, ఎలా వచ్చింది కాలీఫ్లవర్. బంగాళదుంప ఎక్కడికి వెళ్ళిపోయిందో. ఓకే గైస్, మీరు కూడా కాలీఫ్లవర్ బంగాళదుంప ఒకసారి ట్రై చేయండి. చేసిన కామెంట్ చేయండి. Okay bye, Tata.